ఈ వీడియో చూసిన వెంటనే కొంపలో కూడు తినమంటే నువ్వు అని మాత్రం కామెంట్ చేయకండి. ఏం చెప్తాం భయ్యా, ఈ మధ్య మనం మస్తు బిజీ అయిపోయాము. తెలిసిన వాళ్ళ పేరెంటాల కన్నా తెలియని వాళ్ళ పేరెంటాలకి ఆహ్వానాలు ఎక్కువైపోయినాయి. అందుకే ఇవాళ మన ఒంగోలు కావేరీ గ్రాండ్ లో జరుగుతున్న ఫంక్షన్ కి ఇన్వైట్ చేస్తే వచ్చేసాను. అన్నట్టు చెప్పడం మర్చిపోయా, మీ ఇంట్లో జరిగే ఎటువంటి ఫంక్షన్ కైనా ఫ్రీగా ఫంక్షన్ హాల్ ఇస్తున్నారు మన కావేరీ గ్రాండ్ వాళ్ళు. ఫంక్షన్ హాల్ బుక్ చేసుకున్న వాళ్ళకి రెండు ఏసీ రూమ్స్ కూడా ఫ్రీగా ఇస్తున్నారు. అంతేకాకుండా కొత్త మేనేజ్మెంట్ తో కొత్త మెనూనైతే తీసుకొచ్చారు మన కావేరీ గ్రాండ్ వాళ్ళు. అవునండి, మీరు విన్నది నిజమే. ఇక్కడ మీ ఇంట్లో జరిగే ఎటువంటి ఫంక్షన్ కైనా సరే కేవలం ఫుడ్ క్యాటరింగ్ ఇచ్చుకుంటే సరిపోతుంది. ఏసీ ఫంక్షన్ హాల్ అయితే ఫ్రీగా ఇస్తున్నారు, ఎటువంటి చార్జెస్ లేకుండా. అది కూడా కేవలం వంద మందికి పైగా జరుపుకుంటున్న ఫంక్షన్స్ అయితేనే ఫ్రీగా ఇస్తారు. కావేరీ గ్రాండ్ వాళ్ళు ఫంక్షన్ కి కావాల్సిన veg and non veg items రెండు ఆర్డర్ తీసుకుంటారు. మనకి నచ్చిన విధంగా మన టేస్ట్ కి తగ్గట్టుగా ఫుడ్ అయితే ప్రిపేర్ చేసిస్తున్నారు. ఈ రోజు మన కావేరీ గ్రాండ్ లో ఫంక్షన్ జరుపుకుంటున్న వాళ్ళు వెజ్ అండ్ నాన్ వెజ్ రెండు ఐటమ్స్ ఆర్డర్ ఇచ్చారు. ఈ మెనూలో ఏమేమి ఉన్నాయో చూసేద్దాం రండి. ముందుగా వెళ్ళిన వాళ్ళకి welcome drink తో ఆహ్వానం పలుకుతున్నారు. అండ్ స్నాక్స్ కింద సమోసా అయితే పెట్టారు. ఇంకా ఫుడ్ విషయానికి వచ్చేస్తే గీ బొబ్బట్లు, డ్రై ఫ్రూట్ లడ్డు, గారె, butter naan, veg curry, veg biryani, kurma, పెరుగు చట్నీ, వైట్ రైస్, పప్పు, చింతకాయ చట్నీ, గోంగూర, గోబీ సిక్స్టీ ఫైవ్, గుత్తు వంకాయ కర్రీ, వడియాలు, మామిడికాయ పచ్చడి, నెయ్యి, సాంబారు, రసము, పెరుగు. వెజ్ లో అయితే ఇవి పెట్టారు. టేస్ట్ మాత్రం చాలా బాగున్నాయి. నాన్ వెజ్ లోకి వచ్చేస్తే chicken biryani, mutton curry, chicken fry అయితే పెట్టారు. ఇవి కూడా టేస్ట్ చాలా బాగున్నాయంట. మా సాయి టేస్ట్ చేసి చెప్పాడు. మీరు కూడా మీ ఇంట్లో జరిగే ఫంక్షన్ కి ఫ్రీగా ఫంక్షన్ హాల్ కావాలనుకుంటున్నారా? అయితే వెంటనే మన కావేరీ గ్రాండ్ వాళ్ళకి కాంటాక్ట్ అవ్వండి. వీళ్ళ అడ్రస్ వచ్చేసి ఆర్టీసీ బస్ స్టాండ్ కు ఆపోజిట్ లోనే ఉంటుంది. వీళ్ళ నెంబర్ స్క్రీన్ మీద ఇస్తాను, కాల్ చేసి వివరాలు కనుక్కోండి.